సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఓటర్ల తుది జాబితాను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా విడుదల చేశారు. నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ ముగియడంతో బరిలో ఉండే అభ్యర్థుల పేర్లను ఆయన అధికారికంగా ప్రకటించారు.
అనంతరం అభ్యర్థులకు గుర్తింపు చిహ్నాలను కేటాయించారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి జిల్లా ఎన్నికల అధికారి మీడియా సమావేశం నిర్వహించారు. బాపట్ల జిల్లాలో ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై నాలుగు మంది పురుష ఓటర్లు ఉండగా ఆరు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది మహిళా ఓటర్లు, ఎనభై ఒక్క మంది ఇతర ఓటర్లు ఉన్నారని జిల్లా ఎన్నికల అధికారి వెల్లడించారు. జిల్లాలో మొత్తంగా పన్నెండు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల పదహారు మంది ఓటర్లు ఉన్నారని ఆయన తెలిపారు. ప్రస్తుతం బాపట్ల పార్లమెంటు నియోజకవర్గంలో పదిహేను మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారన్నారు. జిల్లాలోని ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలతో కలుపుకొని మొత్తం నూట నాలుగు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారని తెలిపారు. మే పదమూడవ తేదీ ఎన్నికలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. జిల్లాలో ఒక వెయ్యి ఐదు వందల పది పోలింగ్ కేంద్రాలు ఉండగా మూడు వందల ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మకమైనవిగా గుర్తించామన్నారు.
Good evening to all. ఈరోజుతో జిల్లాలో మీకు తెలుసు, లాస్ట్ ఎయిటీన్త్ రోజున మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ట్వంటీ సిక్స్త్ రోజున నామినేషన్స్ స్క్రూటినీ అంతా కూడా అయిపోయింది. ఈరోజు విత్డ్రాయల్స్ అన్నీ కూడా అయిపోయాయి. సో ఫైనల్గా ఇప్పుడు మనకి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అంటే బరిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అన్నది ఫైనలైజ్ అయింది ఈరోజు. సో దీనికి సంబంధించి నెక్స్ట్ స్లైడ్ వెళ్ళండి. ఒక చిన్న ప్రజెంటేషన్ మీకు మీ డీటెయిల్స్ కోసం. సో మీకు తెలిసి షెడ్యూల్ మీకు ఆల్రెడీ ఐడియా ఉంది. ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖులో ఉన్నాం మనం. సో నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ పోల్ వచ్చి థర్టీన్త్ ఉంటుంది. Counting four six June fourth ఉంటుంది. నెక్స్ట్, సో ఇప్పుడు దాకా మనం ఓటర్ లిస్ట్ అంతా ఫైనలైజ్ చేసామండి. ఓటర్ లిస్ట్ ప్రింటింగ్ అంతా అయిపోయింది. సో ఒక రెండు రోజుల్లో ఎల్లుండి political parties and contesting candidates meeting పెట్టి అందరికీ అందజేయడం జరుగుతుంది. సో ఫైనల్గా జిల్లాలో పన్నెండు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల పదహారు మంది ఆరు కాన్స్టిట్యున్సీల్లో ఓటర్స్గా నమోదై ఉన్నారు. అలాగే సంతనూతలపాడు కూడా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వస్తుంది కాబట్టి అక్కడ కూడా కలిపి టోటల్గా one point five zero for పార్లమెంట్కి సంబంధించినటువంటి ఓటర్స్గా నమోదై ఉన్నారు అందరు కూడా. Okay, next. So these are the validly nominated candidates వీళ్ళందరూ కూడా. సో కృష్ణప్రసాద్ గారు, డొక్కా జగన్మోహన్ రావు గారు, Nandigam Suresh Babu, J D Seelam. Next then Kattapogu Vijay Kumar, Chinna Muralidhar, Nallamala Tirupathirao, Parre Kotaiah. Next so Paladurgu Vijendrarao, Merugupala Sadasivarao, Katta Anand Babu, Katta Hemanand. Next so వీళ్ళల్లో కొండూరు కిరణ్ కుమార్, గడ్డే విజయలక్ష్మి, పుస్స నాగరాజు. నెక్స్ట్, సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనకి కంటెస్టింగ్ క్యాండిడేట్స్గా ఫైనలైజ్ అయి ఉన్నారు. టోటల్గా ఫిఫ్టీన్ పార్లమెంట్ నుంచి. So this is the number. పార్లమెంట్లో టోటల్గా ఫిఫ్టీన్ మెంబర్సు, వేమూరులో ఫిఫ్టీన్ మెంబర్సు, రేపల్లెలో పద్నాలుగు మంది, బాపట్ల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పదహైదు మంది, పర్చూరులో పదహైదు మంది, అద్దంకి పదహైదు, చీరాల పదహైదు, టోటల్గా one nought four members parliament and అసెంబ్లీకి సంబంధించి అందరూ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్గా ఉన్నారు. నెక్స్ట్, So critical polling stations అన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. టోటల్గా మూడు వందల ముప్పై ఏడు పోలింగ్ స్టేషన్స్ చేసాం. సో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇక్కడంతా కూడా క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అన్నింటిలో కూడా వీడియో కెమెరా ఉంటుంది, వెబ్కాస్టింగ్ ఉంటుంది, వాటితో పాటు మైక్రో అబ్జర్వర్ కూడా అపాయింట్ చేస్తాం. సో క్రిటికల్ అంటే ఎక్కడైతే మనకి last year ninety percent voting జరిగి ఒక పర్సన్కే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింటే అటువంటివి తీసుకుంటాం. అలాగే ఈసారి వెబ్కాస్టింగ్ దాదాపు అరవై ఎనిమిది పర్సెంట్ కేంద్రాల్లో, అంటే దాదాపు పదహైదు వందల పది పోలింగ్ కేంద్రాలు టోటల్గా జిల్లాలో ఉంటే దాంట్లో వెయ్యిన్ని ముప్పై దాకా అన్నీ కూడా మనం వెబ్కాస్టింగ్ కవర్ చేస్తున్నాం. మీరు విశ్వ విశ్వశాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్, రేపల్లెలో ఏబిఆర్ డిగ్రీ కాలేజ్, బాపట్లలో బాపట్ల పబ్లిక్ స్కూల్, పర్చూరులో B A R and T A junior college Parchur, అద్దంకిలో Prakasam government junior college, చీరాల్లో Saint Ann's engineering and technology, then అందరికీ కూడా reception centre Bapatla engineering college. అలాగే సంతనూతలపాడులో కూడా వాళ్ళ జిల్లాలో అక్కడ డిస్పాచ్ అండ్ రిసీవింగ్ సెంటర్స్ ఉన్నాయి. చేసాం. మ్యాక్సిమం అంత స్టాఫ్ కూడా ఆల్రెడీ కూడా వెళ్ళిపోయాయి నిన్న. అందరినీ అందరికీ కూడా ఫస్ట్ హ్యాండ్ చేసి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అలాట్ చేయడం జరిగింది. Next two days before of poll కింద ఆ రోజు పోలింగ్ స్టేషన్స్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్తో పాటు ట్వంటీ పర్సెంట్ అదనంగా కూడా పోలింగ్ పర్సన్లు మనం అలాట్ చేసాం. సో అందరికీ ఆల్రెడీస్ కూడా వెళ్ళిపోయాయి. అలాగే పోలీస్ పర్సనల్ సంబంధించి ఎస్పీ గారు మీకు చెప్తారు. అందరికీ పోలింగ్ పర్సనల్స్ అందరికీ ట్రైనింగ్ ఆల్రెడీ ఒక ట్రైనింగ్ ఫిఫ్టీన్ ఫోర్ అయిపోయింది. సెకండ్ ట్రైనింగ్ రేపు ఒకటో తారీఖు ఉంటుంది. అలాగే థర్డ్ ట్రైనింగ్ ఆరో తారీఖు along with the postal ballot ఉంటుంది వాళ్ళందరికీ కూడా ఆరో తారీఖు రోజున పీఓస్ అండ్ ఏపీఓస్కి. నెక్స్ట్ సో అలాగే ఈ డిస్పాచ్ అరేంజ్మెంట్స్ డిస్పాచ్ అరేంజ్మెంట్కి సంబంధించి ఎక్కడెక్కడ పెట్టామన్నది ఇక్కడ క్లియర్గా లొకేషన్స్తో పాటు ఇచ్చాము. ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఈరోజు నామినేషన్స్ విత్డ్రాల్ తర్వాత క్యాండిడేట్ లిస్ట్ ఫైనలైజ్ అయింది. సో ఇప్పుడు థర్టీన్త్ మే రోజున మనకి పోలింగ్ జరుగుతుంది. సో పోలింగ్కి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రకాల మేము అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. సో మన జిల్లాలో మొత్తం fifteen hundred and ten polling stations ఉంటే దాంట్లో three hundred and thirty seven polling stations critical కింద, అంటే అక్కడ కొన్ని సమస్యాత్మక సమస్యలు ఉన్నాయి అని మనం గుర్తించడం జరిగింది. సో ఎక్కడైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ ఎక్కువ ఫోర్స్ పెట్టడం జరుగుతుంది. సో అన్ని చోట్ల పటిష్టంగా బందోబస్తు పెట్టడం జరుగుతుంది, so that polling happens in a free and fair manner. So ఎక్కడైతే ఈ సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి అక్కడ అన్ని చోట్ల మనం ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం జరిగింది. సో అక్కడ బిఎస్ఎఫ్ ఫోర్స్ ఏదైతే మన జిల్లాకి వచ్చి ఉందో, సిఏపిఎఫ్ వచ్చి ఉంది, దాంతో ఫ్లాగ్ మార్చ్లు చేయడం, అదేవిధంగా అన్ని చోట్ల ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, రౌడీ షీటర్స్ ఉన్నారో, సస్పెక్ట్ షీటర్స్ ఉన్నారో వారందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ విలేజ్ విజిట్ చేసి అక్కడ మీటింగ్ పెట్టడం, అందరికీ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది తెలుసుకోవడం, ఎక్కడెక్కడ ఎక్కడైనా భయభ్రాంతాలకి గురి కాకుండా అందరూ ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో పోలింగ్ జరగాలని ఉద్దేశంతో మనం అన్ని ప్రివెంటివ్ స్టెప్స్ అన్ని.